Hi readers, welcome back to నా చేతిరాతలు. నెక్స్ట్ పార్ట్ నా మనసే సెవెంటీన్ చదివేద్దామా? దాన్ని పట్టుకుని ఇదంతా ఆలోచిస్తున్నావా సౌమ్య? నేనేదో కోపంలో కొట్టాను. హరిణి విషయంలో చేసినట్టే నీ దగ్గర కూడా రియాక్ట్ అయ్యి కొట్టాను. వెంటనే రియలైజ్ అయ్యి దగ్గరికి తీసుకున్నాను, అంతే తప్ప అంటుండగానే చాలు కార్తీక్ అని అరిచేశాను. అంతకు మించి వినలేకపోయాను. వింటూ ఉంటే ఇంకెన్ని అనేస్తాడో అని నమ్మలేకపోయాను కార్తీక్ అలా అనేసరికి. నన్ను హరిణితో పోల్చినందుకు, నా మీద జాలి చూపిస్తున్నాను అన్నందుకు నా ఆలోచనలకి నాకే నా మీద నాకే జాలేసింది. రెండు నిమిషాలు ఏమీ అనలేకపోయాను. ఏమని మాట్లాడతాను? నువ్వు చెప్తుంది అబద్ధం. నువ్వు నన్ను కావాలనే హగ్ చేసుకున్నావు. నాకు నీ స్పర్శ స్పష్టంగా తెలిసింది. నేను ఫీల్ అయ్యాను అని ఎలా చెప్పగలను? అతని విధానం చూస్తుంటే కావాలని నేనే అదంతా క్రియేట్ చేసినట్టు మాట్లాడినా మాట్లాడతాడనిపించింది. కన్నీళ్లతో సరే కార్తీక్, నేనే తప్పుగా ఆలోచించాను. కాస్త కేరింగ్ చూపించేసరికి మెల్ట్ అయిపోయాను. Thank you నా మీద నీ కేరింగ్కి. బట్ నీ జాలి కేరింగ్ నాకు అక్కర్లేదు. నీ హెల్ప్ కూడా నాకు అవసరం లేదు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కాబట్టి నువ్వు నా గురించి పట్టించుకోనక్కర్లేదు. నేను ఇక్కడికి ఆఫీస్ వర్క్ కోసం వచ్చాను, గుర్తొచ్చింది నాకు. కాబట్టి నువ్వు నన్ను పర్సనల్గా తీసుకోనక్కర్లేదు. Don't worry. మహా అయితే ఇంకో వన్ మంత్ ప్రాజెక్ట్ అయిపోతుంది, వెళ్ళిపోతాను. ఈలోపు నువ్వు వర్క్ గురించి ఏదైనా చెప్పాలనుకున్నా అడగాలనుకున్నా బామ్మకి చెప్పు చాలు. ఇంకా దేని ఇంకా దేని గురించి నాతో మాట్లాడడానికి ట్రై చేయకు. There is nothing between us. ఇంకా వెళ్ళు అన్నాను కోపంగా. సౌమ్య, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు అని ఏదో చెప్పబోయాడు. కానీ వినడానికి నా మనసు సిద్ధంగా లేదు. I say out అన్నాను మరింత గట్టిగా. వెళ్ళిపోయాడు. నా బాధ కోపం రూపంలో బయటకు వచ్చింది. అదతనికి అర్థమైందో లేదో కానీ నేను మాత్రం ఈసారి తీసుకున్న నిర్ణయం మీద ఖచ్చితంగా నిలబడాలని గట్టిగా అనుకున్నాను. నన్ను డైవర్ట్ చేసుకోవడానికి వర్క్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత రోజు నుంచి కార్తీక్తో మాట్లాడడం కాదు కదా, అతనికి కనపడడం కూడా మానేశాను. మొదట్లోలాగా అతను లేనప్పుడు తినేసేదాన్ని. ఎక్కువగా రూమ్లోనే ఉండిపోయాను. ప్రాజెక్ట్ వర్క్ గురించి కూడా మాట్లాడడానికి ఏ అవసరం రాలేదు మాకు. అలా వారం గడిచిపోయింది. ఆ వారంలో నా వుడ్బీ మళ్ళీ కాల్ చేశాడు. క్రిందటిసారి ఫోన్ చేసినప్పుడు నీకో సర్ప్రైజ్ ఇస్తాను అంటే అప్పుడున్న ఆలోచనల్లో దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఇదే సర్ప్రైజ్ అంటూ పెళ్లి డేట్ ఫిక్స్ చేయించి ఫోన్ చేసేసరికి నా కాళ్ళు చేతులు ఆడలేదు. అమ్మ కూడా చెప్పింది డేట్ ఫిక్స్ అయిందని.
చాలా భయమేసింది. కానీ ఏం చేయలేను. ఎలాగూ కార్తీక్కి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యాను కాబట్టి ఈ పెళ్ళి యాక్సెప్ట్ చేయగలను అనుకున్నాను. ఒకరోజు బామ్మొచ్చి రేపోసారి ఆఫీస్కి రమ్మని ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేశారంటమ్మా, కార్తీక్ చెప్పమన్నాడు, పొద్దున్నే రెడీగా ఉండమని చెప్పాడు అంది. సరే అన్నాను. తర్వాత రోజు ఎర్లీగా రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి కార్తీక్ వెయిట్ చేస్తున్నాడు. కారేమైందో కానీ బైక్ తీశాడు. అతన్ని పట్టించుకోకుండా బస్టాండ్ వైపు నడిచాను. నేను వెళ్ళిపోవడం చూసి నా వెనకే వచ్చాడు. సౌమ్య, బైక్ మీద వెళ్దాం రా అన్నాడు. నేను వినిపించుకోలేదు. అసలేం మాట్లాడలేదు కూడా. నా చేయి పట్టుకుని సౌమ్య అన్నాడు. చిరాగ్గా విడిపించుకుని బస్ ఎక్కేశాను. మూవ్ అయింది. బయటకు చూస్తే బస్ పక్కనే బైక్ మీద వస్తూ కనిపించాడు. మళ్ళీ అటువైపు చూడలేదు నేను. సుమారుగా నాలుగైదు గంటల ప్రయాణం సిటీకి వెళ్ళడానికి. అంతసేపు ఒంటరి ప్రయాణం ఎలా గడిచిందో కూడా తెలియదు. నా ఆలోచనలకి సమయంతో పని లేకుండా పోయింది కదా. నా స్టాప్ రాగానే దిగేసి ఆఫీస్కి వెళ్ళాను. అప్పటికి మధ్యాహ్నం అయింది. కార్తీక్ కూడా నాతో పాటే వచ్చాడు. ఆఫీస్లో పని అయ్యేసరికి రాత్రి అయిపోయింది. వెళ్ళిపోయే ముందు, సార్ నేను ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, రిమైనింగ్ వర్క్ ఇంటి దగ్గర నుంచి చేస్తా అని అడిగా మేనేజర్ని. కార్తీక్ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా వింటున్నాడు. వై సౌమ్య, సడన్గా ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నావు? ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడిగారు manager. No sir, next month నా పెళ్ళి, సో ఈ వన్ మంత్ ఇంటి దగ్గరే ఉందామని అన్నాను. నేను మ్యారేజ్ అనగానే చటుక్కున్న నా వైపు చూశాడు కార్తీక్. I don't care అన్నట్టు నేను మాత్రం చూడలేదు. ఓ రియలీ, కంగ్రాచులేషన్స్. నీ ఇష్టం సౌమ్య, నీకు ఎలా కంఫర్ట్గా అనిపిస్తే అలా చెయ్యి. ప్రాజెక్ట్ కూడా అయిపోవచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు అన్నారు మేనేజర్. Thank you sir అని బయటకు వచ్చేసాను. నా వెనకే కార్తీక్ కూడా. అప్పటికే నైట్ తొమ్మిది అయిపోయింది. చిన్నగా గాలి వీస్తుంది. బాగా మబ్బులు పట్టేశాయి. ఆ వాతావరణానికి రోడ్లు చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి. నడుచుకుంటూ ఆఫీస్కి దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి వెళ్ళి బస్ కోసం వెయిట్ చేస్తున్నా. బస్ స్టాప్లో ఎవరూ లేరు. కార్తీక్ బైక్ మీద వచ్చి నా ముందు ఆపాడు. నేను చూసినా పట్టించుకోలేదు. కాసేపు సైలెంట్గా నన్నే చూశాడు. బహుశా వచ్చి బైక్ ఎక్కమని సంకేతం అనుకుంటా. నాకెందుకు అనుకుని నా పాటికి నేను బస్ కోసం చూస్తున్నా. సౌమ్య అన్నాడు చిన్నగా. వినిపించినా పలకలేదు. హనీ అని పిలిచాడు ఈసారి. కోపంగా చూశాను. దేనికి రియాక్ట్ అవుతానో బాగానే గుర్తుపెట్టుకున్నాడు. కానీ ఎందుకు ఇదంతా? తన దారిన తను పోవచ్చుగా. పోడు. నన్ను టార్చర్ పెట్టడం సరదా అనుకుంటా. సౌమ్య, ఈ నైట్ టైం ఒక్కదానివే జర్నీ చేయడం అంత మంచిది కాదు, రా వెళ్దామన్నాడు. పట్టించుకోలేదు నేను. సౌమ్య, నీకే చెప్పేది, ప్లీజ్ నా మాట విను, రా వెళ్దాం అన్నాడు ప్లీజింగ్గా. అస్సలు పలకలేదు నేను. నిట్టూరుస్తూ మళ్ళీ పిలిచాడు.
సౌమ్య ప్లీజ్ లేట్ అవుతుంది వెళ్దాం, వెదర్ కూడా బాగాలేదు అని. నన్ను కాదన్నట్టే ఉన్నాను. ఇక బైక్ స్టాండ్ వచ్చి వేసొచ్చి బస్ స్టాప్లో నిల్చున్నాడు నాతో పాటు. కాసేపటికి చిన్నగా చినుకులు మొదలయ్యాయి. బస్సు ఎప్పుడొస్తుందో తెలీదు. రోడ్డు మీద మనుషులు పూర్తిగా కనుమరుగయ్యారు. ఆ బస్ స్టాప్ షెల్టర్ కూడా సరిగా లేక అలా తడుస్తూనే నిలబడ్డాం. ఒక పావు గంట తర్వాత బస్సు వచ్చింది. ఎక్కాను. నా వెనకే కార్తీక్ కూడా ఎక్కేశాడు. పట్టించుకోకుండా చివరిలో ఖాళీగా ఉన్న విండో సీట్లో కూర్చున్నా. అతను కూడా వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. కోపంగా చూసి నేను కాస్త దూరంగా జరిగాను. ఎవరో ఫ్రెండ్కి ఫోన్ చేసి బైక్ బస్ స్టాప్ దగ్గర ఉన్నట్టు చెప్పి తీసుకెళ్ళమన్నాడు. ఫోన్ పెట్టేసి నాకు దగ్గరగా జరిగాడు. చురుగ్గా చూశాను అతని వైపు. అసలు నా కోపంతో పని లేనట్టు నవ్వుతూ నన్నే చూస్తున్నాడు. ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు. అతనికి దూరంగా జరగడానికి ప్లేస్ లేదు ఇక నా వైపు. ఇప్పుడేం చేస్తావన్నట్టుంది ఆ నవ్వు. ఫేస్ చిరాగ్గా పెట్టుకుని విండో వైపుకు తిరిగేశాను. అతన్ని చూడడం కూడా ఇష్టం లేనట్టు తెలియాలిగా. వానలో తడవడం వల్ల విండోలోంచి వచ్చే గాలికి చలిగా అనిపించింది. అలాగని విండో క్లోజ్ చేయలేను. అలా చేస్తే బయట నుంచి గాలి రాదు. బస్ స్మెల్ పడదు నాకు. దానివల్ల అప్పుడప్పుడు బస్ జర్నీలో వామిట్స్ అవుతాయి. ఇంకా అలాగే చున్నీ కప్పుకొని కూర్చున్నాను. నేను వణుకుతూ ఉండడం చూసి చలిగా ఉందా అని అడిగాడు కార్తీక్. జవాబు చెప్పాలని నాకు లేదు. తన జర్కిన్ తీసిస్తూ వేసుకో అన్నాడు. కనీసం చూడలేదు నేను. విండో క్లోజ్ చేయబోయాడు. చేతిని అడ్డుపెట్టి ఆపేశాను. సౌమ్య అంటూ ముందు సీట్ని పట్టుకున్న నా చేతిని తన చేతిలో బంధించాడు. చివాలున చేయి వెనక్కి లాక్కుని don't touch me అన్నా కోపంగా. కార్తీక్ ఇంకేం మాట్లాడలేదు. ఇద్దరం మౌనంగానే ఉన్నాం. మా నిశ్శబ్ద ప్రయాణంలో రెండు గంటలు గడిచాయి. అర్ధరాత్రి అయింది. దారిలో ఒక దాబా దగ్గర భోజనానికి బస్సు ఆపారు. ఏమైనా తిందాం పదా అన్నాడు కార్తీక్. నేను సైలెంట్గానే ఉన్నాను. కూర్చున్న చోటు నుంచి కదలలేదు. నన్ను అడగడం వేస్ట్ అనుకున్నాడో ఏమో వెళ్ళిపోయాడు. రెండు నిమిషాల తర్వాత దాబా దగ్గర ఒక అమ్మాయితో మాట్లాడుతూ కనిపించాడు. ఆ హోటల్లో పనిచేసే అమ్మాయిలా ఉంది. ఒక్క అమ్మాయిని కూడా వదలడనుకుంటా. ఎంతమంది కావాలో వీడికి అనుకుని కోపంగా మొహం తిప్పేశాను. కాసేపటికి ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి అక్క అని పిలిచింది. ఏంటని కళ్ళు చిన్నవి చేసి చూశాను. నాతో రా అక్క అని చేయి పట్టుకుని బలవంతంగా తీసుకెళ్ళింది. ఎక్కడికి, నన్నెందుకు తీసుకెళ్తున్నావు అని అడిగినా చెప్పకుండా దాబా దాబా లోపల ఒక రూమ్లోకి తీసుకెళ్ళింది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని అడిగేలోపే ఒక చీర ఇచ్చింది. ఏంటిది అన్నాను.
నువ్వు వానలో తడిచావు కదక్కా, తడి బట్టలతో చలిలో ఇబ్బంది పడుతున్నావని మీ ఆయన నీకు చీర ఇవ్వమని డబ్బులు ఇచ్చారు, మార్చుకో అంది. ఆమె మాట్లాడుతుంది కార్తీక్ గురించి అర్థమై, తను మా ఆయన అని నీకెవరు చెప్పారు అన్నాను కోపంగా. ఎవరూ చెప్పలేదక్కా, నేనే అనుకున్నాను. అయినా ఈ టైంలో ఒక ఆడపిల్ల ఎవరితో ఉంటుందక్కా? అయితే తండ్రితో, లేకపోతే భర్తతో. అయినా నీ గురించి అంతలా ఆలోచించారు కదా, అందుకే మీ ఆయనే అనుకున్నాను. సారీ, ఏమనుకోకు, మార్చుకో, నేను బయట ఉంటా అని తలుపు వేసుకుని వెళ్ళిపోయింది. ఇవేం అవసరం లేదని చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు నాకు. ఇక చీర కట్టుకున్నాక నా డ్రెస్ని కవర్లో పెట్టించింది. Thank you అని చెప్పేసి వస్తుంటే నన్ను చూసి కార్తీక్ కళ్ళు మెరవడం గమనించాను. ఎందుకో నాకు తెలుసు వీడికి ఈ శారీ పిచ్చేంటో, ఎప్పుడు కట్టుకున్నా గుడ్లప్పగించి మరీ చూస్తాడని అతని దగ్గరికే వెళ్ళాను. బ్యాగ్ నుంచి డబ్బులు తీసి తీసుకో అన్నట్టుగా చూశాను. ఏంటి అన్నాడు నన్ను డబ్బుల్ని మార్చి మార్చి చూస్తూ. నాకు చీర కోసం ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చావు కదా దానికి అన్నట్టుగా ఆ అమ్మాయిని చూపించాను. అదండి నా మనసే పార్ట్ సెవెంటీన్. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే స్టోరీ నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.